ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా Rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, మే మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? రాహు, కేతు, గురుగ్రహ సంచారం కూడా మనకు జరగబోతుంది. దీని దీని ఆధారంగా మరి మిథున రాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతుంది గురు?
మిథున రాశి. ఈ మిథున రాశి అంటేనే దుస్వభావ రాశి, స్థిరత్వం తక్కువ కలిగిన వాళ్ళు. వీళ్ళు ఆలోచనలు మారుతూనే ఉంటాయి. మిథునము అంటే కలయిక అని అర్థం. అందుకే ఒక భార్యాభర్తల యొక్క చిహ్నం ఇక్కడ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రాశికి బాధకాధిపతిగా గురువు వస్తాడు. అంటే ఈ రాశిని బాధించేటువంటి గ్రహమే గురువు ఏకంగా. ఆ గురువు ఈ రాశిలోకి వస్తున్నాడు అంటే బాధించడానికి వస్తున్నట్టు కదా లెక్క. గురుగ్రహము మనకు మెదడు, అన్నవాహిక, జీర్ణాశయము, లివరు లాంటివి అవయవాలకు కారకుడవుతాడు. కాబట్టి స్త్రీలో అయితే గర్భసంచికి ఆయనే కారకుడవుతాడు. కాబట్టి కడుపు సంబంధించినటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, అజీర్ణం కానీ, లివర్ నొప్పి కానీ, డొక్కలో పట్టివేయడం కానీ, ఒక గమనిస్తేనే తెలిసి ఒక తలనొప్పి కానీ వచ్చేదానికి అవకాశం మిథున రాశి వాళ్ళకు ఉంది. దుస్వభావ రాశి కాబట్టి వీళ్ళు స్థిరంగా ఉండలేరు. కాబట్టి ఇక్కడ బాధకాధిపతి వస్తున్నాడు కాబట్టి వీళ్ళ నిర్ణయాల వల్ల వీళ్ళు బాధపడడానికి అవకాశం ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకోలేరు, మొహమాటం ఎక్కువ అవుతుంది. గురువు కదా, తగ్గి ఆలోచించడు, ప్రెస్టేజ్గా ఉంటాడు. బాధైనా పడతారు కానీ చీప్గా ఆలోచించలేరు. అందున బాధకాధిపతి కాబట్టి మొహమాటమే వీళ్ళకి శత్రువు అవుతుంది. కాబట్టి అదే కారకత్వాల గల గ్రహము రాశిలోకి రావడము మంచిది కాదు. మూడవ ఇంట కేతు మంచివాడే, ఎందుకంటే పాపగ్రహాన్ని మూడవ స్థానము మంచిదే. అది తర్వాత భాగ్యస్థానంలో రాహు వీళ్ళకి యోగిస్తాడు. ఎందుకంటే తండ్రికి మాత్రం అరిష్టం భాగ్యస్థానంలో రాహు, పితృస్థానం కాబట్టి. కాబట్టి తండ్రికి తండ్రి పితృ పితృకారకులకు అరిష్టం అని చెప్పొచ్చు, పితృదోషం అని చెప్పొచ్చు. పితృ పిండ పితృయజ్ఞాలు అధికంగా చేయాలి. అదేవిధంగా దశమ స్థానంలో శని వస్తున్నాడు. శనికి శుభత్వం ఉంది, అశుభత్వం ఉంది, అష్టమాధిపత్యం ఉంది, భాగ్యాధిపత్యం ఉంది. కాబట్టి ఇక్కడ అర్ధశుభుడే శనేశ్వరుడు. ఆయన మీన రాశిలోకి వచ్చాడు. మీన రాశిలోకి వచ్చినప్పుడు మీన రాశికి అధిపతి గురువు రాశిలోకి వచ్చాడు. ఇది అంత కంఫర్ట్ అయితే ఏం కాదు. అంటే వేగంగా స్పీడ్ స్పీడ్గా హాట్ హాట్గా ఏమీ జరిగేదేం పెద్దగా ఉండదు. కాబట్టి వీళ్ళకు ఏదున్నా కానీ దశమ స్థానంలో షష్టగ్రహ కూటమి జరిగింది. అది కొంతలో కొంత మంచిదే. ఎందుకంటే పాపగ్రహాలన్నీ కూడా కలిసాయి అక్కడ. పాప శుభ అశుభ గ్రహాలు కలిసాయి. ఆ దానివల్ల కొంచెం మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఒక సంవత్సరం వరకు వీళ్ళకు సాధారణ గ్రహస్థితి అని చెప్పొచ్చు. అటనిసి వ్యతిరేక పూర్తిగా వ్యతిరేకం కాదు, పూర్తిగా అనుకూలము కాదు. కాబట్టి మిథునరాశి వాళ్ళు విశేషమైనటువంటి ప్రత్యేకమైన దైవారాధనల వల్ల శుభ ఫలితాలను ఎక్కువ పెంచుకోవచ్చు.
ఇక ఆర్థిక స్థితిగతుల పరిస్థితి అండి గురుగారు, అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏమైనా వస్తుందంటారు?
అప్పు చేయాలని పరిస్థితి వీళ్ళకేం పెద్దగా రాదండి. ఎందుకంటే ఆరవ స్థానాధిపతి వీళ్ళకు కుజుడు. కుజుడు తొందరలోనే తన కంఫర్ట్ ప్లేస్కి వెళ్ళిపోతున్నాడు, సింహరాశిలోకి వెళ్ళిపోతున్నాడు, దిగ్బలంలోకి వస్తాడు. తర్వాత గురుగ్రహము లగ్నంలో ఉంది, రాశిలో ఉంది. ఏదో ఒక విధంగా వీళ్ళకి డబ్బులు సమకూరుతుంది తప్పితే కానీ మరి దారుణంగా అప్పులు చేసిన పరిస్థితి ఏమి రాదు.
ఇక మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి కాబట్టి వ్యాపారస్తులకి ఏమన్నా జాగ్రత్తలు చెప్పదలుచుకున్నారా?
వ్యాపారస్తులు చిన్న చిన్న పెట్టుబడులు పెట్టుకోవడం ఉత్తమం భారీ పెట్టుబడుల కన్నా. ఎందుకంటే శనేశ్వరుడు భారీ పెట్టుబడులను ప్రోత్సహించడు. ఆయన దశమ స్థానంలో కేంద్రంలో ఉన్నాడు, ఆ గ్రహం లగ్నంలో ఉంది. కాబట్టి ఎక్కువ పెద్ద పెట్టుబడులు పెట్టడం వల్ల చిన్న పెట్టుబడి పెడితే వచ్చే లాభమే పెద్ద పెట్టుబడికి వస్తుంది.
ఓకే.
వీళ్ళతో పాటు తక్కువ పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఎంత వస్తుందో ఎక్కువ పెట్టుబడి పెట్టిన వీళ్ళకి అంతే వస్తుంది. వీళ్ళ పెట్టుబడి ఎక్కువైపోయింది, వాళ్ళ పెట్టుబడి తక్కువైంది, అప్పుడు వాళ్ళే బెటర్ కదా. కాబట్టి చిన్న పెట్టుబడులే నాలుగైదు రంగాల్లో పెట్టుకోవడం మంచిది. నాలుగైదులో కొంత కొంత ఎక్కువే వస్తుంది. ఒకే రంగంలో ఎక్కువ పెట్టడం కరెక్ట్ కాదు.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురువు?
ఆరోగ్యపరంగా చెప్పాను, వీళ్ళకు గమనిస్తేనే తెలిసేటువంటి ఒక తలనొప్పి, జీర్ణాశయము, అదేవిధంగా అన్నవాహిక, లివరు లాంటి ప్రదేశాల్లో నొప్పి రావడము, అన్కంఫర్ట్ కావడము, ఫ్యాటీ లివర్ కావడము, అదేవిధంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా ఈ కాఫీలు, టీలు, ఆయిల్ ఫుడ్స్ ఇటువంటివి తక్కువ తీసుకోవడం మంచిది. మరి ఈ ప్యాకెట్ పాలు, ప్యాకెట్ పెరుగు, మజ్జిగ లాంటివి ఎక్కువగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రప్పిస్తున్నాయి. అలర్జీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్యాకెట్ పాలు, పెరుగు వదిలేస్తే అలర్జీస్ రావు. అలర్జీస్ ఉన్న వాళ్ళకు, రాని వాళ్ళకంటే ఇంకా తొందరలో వస్తాయని అర్థం. వాటి వల్ల అవి ఆరోగ్యకరమైనటువంటి విషయాలు మాత్రం కాదు. కాబట్టి కల్తీ పదార్థాలు తీసుకోకుండా ఉండడం మంచిది.
ఓకే. ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురువు గారు?
శుభకార్యాలు జరుగుతాయండి వీళ్ళకు. ఎందుకంటే శుభకార్యాలకు శుభగ్రహమైనటువంటి గురువు లగ్నంలోకి వచ్చాడు. బాధకాధిపతి అయినా కానీ శుభకార్య మూలక ధన వ్యయము అంటే చేయాల్సిన పరిస్థితి తప్ప తప్పదు. ఆ పెళ్లి చేసిన మూలుకొని మాకు అప్పులు అయిపోయినాయి, ఆ ఇల్లు కట్టిన మూలుకొని మా దగ్గర డబ్బులు లేదు అంటూ ఉంటారు కదా. ఆ విధంగా వీళ్ళకు కొంత పెట్టుబడులు కొన్ని తప్పనిసరి పెట్టేస్తారు. పెట్టేసి మళ్ళీ దాని రికవరీకి మళ్ళీ పని చేసుకోవాలి. వస్తున్న డబ్బు రికవరీ సరిపోతుంది, వీళ్ళు తినడానికి సరిపోతుంది, లేకపోతే మిగులుబాటు ఉండదు.
ఇక ఆకస్మిక ధనలాభం కావచ్చు, అనుకోని ప్రయాణాలు కావచ్చు, సడన్గా ఎక్కడికో వెళ్తారు, అది బాగా కలిసి వస్తూ ఉంటుంది. అలాంటి సంఘటనలు జరగటానికి ఏమన్నా?
అటువంటివి ఏం లేవండి. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు కల్పించేటువంటి రాహు కానీ కంఫర్ట్గా లేడు. అనుకోని ప్రయాణాలు చేయాలంటే కూడా పదవ స్థానంలో శనిగ్రహము అంత మంచిగా లేడు. కాబట్టి అంత అనుకోని ప్రయాణాలు, ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు అయితే ఏం అంత పెద్దగా ఏం కనిపించలేదు. జన్మజాతకంలో ఎక్కువగా ట్రావెల్ బిజినెస్, ట్రావెల్ ఏజెన్సీస్ పెట్టుకున్న వాళ్ళు అది వాళ్ళ వృత్తిరీత్యా ఇది కాబట్టి వాళ్ళకు సహజంగా పోతూ ఉంటుంది. అదంతా లేకుండా కొత్తగా కావాలనుకున్న వాళ్ళకి పెద్దగా ఫలితాలు రావు.
ఓకే. ఇక విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా ఈ సెట్ అయిన పీరియడ్లో?
విదేశీ ప్రయత్నాలు ఒక విధంగా చేయొచ్చు. ఎందుకంటే రాహు భాగ్యంలో ఉన్నాడు, విదేశీ దూర ప్రాంతంలో ఉన్నాడు కాబట్టి చేయొచ్చు.
కానీ విదేశాలకు వెళ్తే అంత కంఫర్ట్గా ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలోనూ అంత అనుకూల వాతావరణం ప్రస్తుతం లేదు.
ఓకే.
అగ్రరాజ్యాలు సైతం అట్టుడికి పోతున్నాయి. ఈ సందర్భాల్లో విదేశాలకు వెళ్ళి స్థిరపడాలని కానీ ఉద్యోగాలను కానీ ప్రయత్నించడం అంత కరెక్ట్ కాదు. కొంతకాలం వేచి చూడడం మంచిది. ఆల్రెడీ వెళ్ళి స్థిరమైన వాళ్ళు వాళ్ళ తగిన అను అనుకూల పరిస్థితులు వాళ్ళు అక్కడ ఏర్పరచుకోగలరు, ఎందుకంటే అలవాటు పడ్డారు కాబట్టి. కొత్తగా ప్రయత్నించే వాళ్ళు కొంతకాలం ఆచి వేచి చూసడం చాలా మంచిది.
ఓకే. సో ఉద్యోగస్తులు వేరే చోటకి మారాలనుకుంటారు, స్థాన చలనం, గవర్నమెంట్ ఉద్యోగులు ట్రాన్స్ఫర్స్ కోసం చూస్తూ ఉంటారు, వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురువు?
వాళ్ళకు కొంచెం ఉద్యోగాలు మారినా కానీ కొంత అంత కంఫర్ట్ ప్లేస్ ఏం రాదు. పదో స్థానంలో శని కాబట్టి అంతకుముందున్న చోట ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఆడికిడికి తేడా ఏం లేదు, ఆడ ఒకటి ఏడా ఒకటి, కాకపోతే మనం ఏదో ఉంటుంది వచ్చామనుకుని ఉంటారు. కానీ పోయినంత మాత్రం నా ఎగిరి గంతులేసేంత పరిస్థితి ఏముండదు. సాధారణ పరిస్థితులే గోచరిస్తున్నాయి.
సో ఇలాంటి ఫలితాలు ఉన్నప్పటికీ పలానా విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చిక్కుల్లో పడతారంటే ఏం చెప్తారు గురుగారు ఈ నెలలో?
ఫలానా విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే అష్టమాధిపతి దశమంలో ఉన్నాడు శనిగ్రహం. అష్టమాధిపతి అంటే ఆకస్మిక నష్టాన్ని, కష్టాన్ని, అనారోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు వృత్తి స్థానంలో కర్మస్థానంలో ఉన్నాడు. అప్పుడేమవుతుంది, అతను పూర్ణ శుభుడైతే కాదు. కాబట్టి అక్కడేం చేస్తాడు, మనకు అనుకోని అదృష్టాలు వచ్చి ఏమీ పడిపోవు. కాబట్టి భారీ పెట్టుబడులు పెట్టకుండా జాగ్రత్తగా పోతూ ఆచితూచి వెళ్ళడం వీళ్ళకు తగిన జాగ్రత్త తీసుకోవడం మంచిది.
ఓకే. ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
వీళ్ళు తీసుకోవాల్సినటువంటి చేయాల్సినటువంటి రెమెడీస్ అర్ధనారీశ్వరుని ఆరాధించడము. వీళ్ళ రాసే అర్ధనారీశ్వర రాశి. వీళ్ళు తీసుకోవాల్సినటువంటి ఇంకొక చక్కటి పరిహారం హిజ్రాలు. హిజ్రాలు అంటే తెలుసు కదా, ఆ హిజ్రాల యొక్క ఆశీర్వాదం. వాళ్ళు స్త్రీ పురుష శక్తి కలిగినటువంటి వాళ్ళు, ఒక విధంగా అర్ధనారీశ్వర తత్వం కలిగిన వాళ్ళు. వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తే చక్కగా వాళ్ళకు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వీళ్ళకి చాలా దోషాలు పోగొడుతుంది మిథున రాశి వాళ్ళకి. మిథునం అంటేనే కలయిక, అది వీళ్ళకు చక్కటి పరిష్కారం.
విశేషంగా దానాలు కూడా ఏమైనా చేసుకుంటే బాగుంటుందా గురుగారు?
దానం అదే చెప్పాను కదా, హిజ్రాలకు డబ్బులు ఇవ్వడం దానం.
ఇక దైవారాధన విషయంలో ఏం అవసరం లేదు.
హిజ్రాలకు కూడా వాళ్ళు వస్త్రదానం చేయగలిగితే గ్రీన్ కలర్ డ్రెస్సులు వాళ్ళకి ఇవ్వడం చాలా చాలా ఉత్తమం.
ఓకే. మే నెలలో ఓవరాల్గా మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.